ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్ ఒకటే చెప్తా నేను బిజెపి అంటే జవాన్ అంటే అంటే విజన్ విజన్ ఏమి చేయాలన్నా చేయాలంటే టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసినా కాబట్టి ఇప్పుడు ఒక ఎన్డీఏ కూటం కూటమి ఈ కూటమి మన ఇంకా పర్సనల్ అటాక్ అందరుకుంటాయన్నా నేను అడుగుతున్నాను మీ మిత్రుల మీద ఇసుక అడిచారు అది మీరు చూసా చేశారా లేదా అదే విధంగా రేషన్ స్మగ్లింగ్ చేసినారా లేదా కబ్జాలు చేసినా లేదా వీటికి అన్న ఆన్సర్ చెప్పిన తర్వాతే பிஜேப பார்த்தி நாயக்கு அதேவித ஜனசேன நாயக்கு டிடிபி நாயக்கு விமர்ச ఇంకా చెప్తే ఉండదు ఆ బీసీ నాయకులు బీసీ నాయకులు బీసీ నాయకులని కానీ ఒక మన బీసీ నాయకులు వస్తే తన మీద ఏదోవో లేని తోలి అబద్ధాలు చెప్పి ఈ రోజు కడుపు నింపుకుంటున్నాను దయచేసి ఇలాంటి రాజకీయం చేద్దాం నేను అనగా అమ్మా ఈ కళ్ళు బావి బీసీ కాలనీ భాస్కర్ రెడ్డి కాలనీ ప్రకాష్ నగర్ తర్వాత వైఎస్ఆర్ నగర్ శంకర్ నగర్ ఇక్కడ ఇవన్నీ ఏరే పెద్ద ఏరేమ్మా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సమ్మర్ వస్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కి వాటర్ వస్తుంది ఇక్కడే కౌన్సిలర్లు ఉన్నారు వీళ్ళు ఇంటి ముందు కాలు కూడా తీర్చుకోలేరు నేను అక్కడ రీసెంట్ గా ఒక పెద్ద హోల్ ఉంది దాదాపు రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నా ఏం అన్న ఈ వైసీపీ వాళ్ళు ఓకే దండగా ఏదో పేటిఎం ఐదు రూపాయలు వేస్తున్నట్లు అనిపిస్తుంది అంతే దయచేసి అన్న రేపు అతను మీరు గెలిస్తే ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్స్ మెరుగుపడిన ప్రాబ్లం లేడీస్ కి చాలా ఇబ్బంది ఉంది అదే విధంగా వాటర్ ప్రాబ్లం ఇక్కడ రీసెంట్ గా మనకి ఇక్కడ దగ్గరలోనే కొన్ని గవర్నమెంట్ ప్లేస్లు ఉన్నాయన్న అక్కడ సమ్మర్ స్టూడేస్ ఏమిటేస్తే నిజంగా మేమంతా మీకు రుణుపడి ఉంటామన్న గెలిచిన తర్వాత అదే విధంగా ఇంకొక మాట కూడా మన సాయం అయ్యారు ఇంకొక నేను మీ గెలిస్తే నేను రాజకీయ కలుగుతామని నిజంగా చెప్తున్నాం సాయన్న దేవుడు కర్ణించి మమ్మల్ని గెలిపిస్తే గెలిస్తే ఖచ్చితంగా గెలుస్తాం మనల్ని నువ్వు రాజకీయంలో ఏదైనా ఓటుంటామన్నావు మేము ఏం చేస్తాం తెలుసా నువ్వు బ్యాగ్ బ్యాగేజ్ తీసుకొని హైదరాబాద్ చలో చదువు అంటాం ఇది మాత్రం పరిగణ చేస్తాం నిజంగా చెప్పుకున్నా ఎన్ని అక్రమాలు జన్మల్ని రాజకీయం అంటే ఏదైనా ఉందంటే ఈ వైసీపీ పార్టీ అదే విధంగా మన మా పవన్ కళ్యాణ్ గారు నాలుగో బడి అయినటువంటి జగన్మోహన్ ఎక్కడ ఆపాడుతున్నాడు ఒక ఒక సీఎం అయిన తర్వాత నొప్పులో ఎరున్న గులకరాయితో కొడతారు మళ్ళీ అది ప్లాన్ లో చేసుకొని గులకరాయి తీసుకొని ఎంత డ్రామాలు చేస్తారు తోలిసారి కోడి కత్తి తర్వాత ఇప్పుడు గులకరాయి తర్వాత బాబానే చంపునాడు వాళ్ళ చెల్లెలకే మంచి చేయలేడు మన ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తాడు మీరందరూ ఇదంతా దృష్టిలో పెట్టుకొని జనసేన టీడీపీ బీజేపీ ఎన్డీఏ కొంతమైనటువంటి బీజేపీ అభ్యర్థి అభ్యర్థిసారి గారికి తమ్ళ మృతిపై ఓటేసి గెలిపించాలని కోరుతున్నాము అదేవిధంగా జనసేన టీడీపీ బీజేపీ ఎన్డీఏ కూటమి కర్మ ఏర్పరిచిన టీడీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచరీంగా నాగరాజుని చెగల్ బుట్టికి హోటెసి ధారి నజర్ తో గెల్పించాల సంగా మనస్పర్వ కోరుకుంటున్నాము గెలిచిన తర్వాత మన ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకుంటాం జై జం జనా జై టీడిపి జై బిజెపి జై హింద్